రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధం నినాదంతో దర్శనమిస్తున్న పెద్ద పెద్ద హోర్డింగులకు వైకాపా సొంత నిధులు వెచ్చించారా, ప్రజాధనం దుర్వినియోగం చేశారా తెలియజేయాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి దంపూరి భాస్కర్ యాదవ్ డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో దంపూరి భాస్కర్ యాదవ్ మాట్లాడుతూ పెద్ద పెద్ద హోర్డింగులతో వైకాపా వారు సిద్ధం నినాదాలు దర్శనమిస్తున్నాయని, ఇంతకీ వారు దేనికి ఈ సిద్ధమో ప్రజలకు అర్థం కావడం లేదని విమర్శించారు. సిద్ధం సభలకు ఆర్టీసీ బస్సులను వాడుకుంటూ ప్రజలను పెద్ద ఎత్తున తరలిస్తున్నారని, సంక్షేమ పథకాలను చెప్పి ప్రజలను మరోసారి ఏమార్చేందుకు ప్రయత్నిస్తున్నారని ధ్వజమెత్తారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు Tirupati నగర కార్పొరేటర్ ఆర్సీ మునికృష్ణ, ఆనంద్ యాదవ్, జగన్నాథం, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఎక్కడ చూసినా పెద్ద పెద్ద హోర్డింగ్లు వేసి సిద్ధం సిద్ధం అని పెట్టుండారు. జనాలకి చాలా మంది వరకు దేనికి సిద్ధం అర్థం కాకుండా, దేనికి సిద్ధం అనేది అర్థం కాకుండా పోయింది. ఈరోజు ఈ హోర్డింగ్లకి కోట్లాది రూపాయలు వెచ్చించిన ధనం మీ పార్టీ నుంచి పెట్టారా, ప్రజాధనాన్ని ఉపయోగించారా జనాలకు తెలియజేయాలి. అదేవిధంగా ఈరోజు పెద్ద పెద్ద సభలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఎక్కడికక్కడ ఆర్టీసీ బస్సులన్నీ కూడా వాడుకుంటూ జనాల్ని పెద్ద ఎత్తున ఆ సభలకు తీసుకుని వెళుతూ ఆ సభల ద్వారా ప్రజలకు మరొక్కసారి ఏమార్చేందుకు సంక్షేమ పథకాల గురించి చెప్తా ఉంటే జనాలు నవ్వుకుంటూ ఉండారు. జనంకి ఇచ్చేది పది రూపాయలు, ప్రజల నుంచి దోచేది వంద రూపాయలు. అందుకే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు సవాల్ విసిరారు.
మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సవాల్ని స్వీకరించి మేము ఫలాంది చేశాం ఈ రాష్ట్రానికి, ప్రజావేదిక కూల్చేశాం. స్టార్టింగ్ నువ్వు చేసిన పని చంద్రబాబు నాయుడు గారు కూర్చొన్నాడు పరిపాలించాడని ఆ వేదికను కూల్చి నాశనం చేసేసావు. ఆ రాష్ట్ర అక్కడి నుంచి మొత్తం రాష్ట్రాన్ని నాశనం చేసేసినావు. నువ్వు ఏ ఫ్యాక్టరీలు కూడా రాలే, నీకు భయపడే ఫ్యాక్టరీలన్నీ వెళ్ళిపోయాయి. అమరావతి సెవెంటీ పర్సెంట్ అయిపోయి ఉంటే దాన్ని నిర్మూలంగా చంపాడు బారేసావు.
అన్నీ ఉపయోగించుకొని ఆ యొక్క డబ్బుల్ని ఎలా దుర్వినియోగం చేయాలి అనేది ఆలోచిస్తున్నాడే కానీ అతను ఇంకా చేయగలిగింది ఏమీ లేదు. అతను సిద్ధం అంటున్నది దేనికంటే మరలా ప్రజల్ని మోసం చేసి మరలా మన పిల్లల భవిష్యత్తుని ఇంకొక ఐదేళ్ళు వెనక్కి తీసుకుపోయి అక్క చెల్లెలకి ఎటువంటి ఆదరణ లేకుండా రోడ్డు మీద లాగేదానికి అతను సిద్ధంగా ఉన్నాడు. అంతే తప్ప అతను సిద్ధం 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 అంటున్నది దీనికి, ఈ మూడు వర్గాల్ని నాశనం చేసి రోడ్డు మీద తీసుకొచ్చేదానికి తప్ప ఇంకా అతను దేనికి సిద్ధంగా లేడు.